గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి కేవలం శనిగ్రహం మాత్రమే తృతీయంలో యోగిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో కృషిని బట్టి ఫలితం ఉంటుంది. శని బలం మాత్రమే రక్షిస్తోంది. శ్రమతో కూడిన ఫలితాలుంటాయి. శ్రమకు ప్రాధాన్యత లభిస్తుంది. నిస్వార్థంగా చేసే శ్రమ మేలు చేస్తుంది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా సున్నితంగా వ్యవహరించాలి. శాంతంగా మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా వీలైనంత మౌనంగా ఉండాలి. అన్ని విధాల పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఆవేశంగా వ్యవహరిస్తే చేసిన శ్రమ అంతా వృధా అవుతుంది. మీ శాంతం మిమ్మల్ని సంస్కారవంతుల్ని చేస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో ముందుకు సాగినట్లయితే సునాయాసంగా ఆటంకాల నుండి బయటపడతారు. సకాలంలో పనులు నిర్వర్తించడం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సానుకూల ఫలితాలు గోచరిస్తాయి. సమయస్ఫూర్తితో వ్యవహరించడం ద్వారా ఆటంకాల నుండి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటూ కుటుంబ సభ్యుల సమిష్టి సహకారంతో లక్ష్యాలను పూర్తి చేయాలి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశివారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మకర రాశివారు శివుణ్ణి దర్శించడం ఉత్తమం.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవగ్రహాల దగ్గర నవధాన్యం కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.